నమస్తే, నేను మీ వాసుదేవన్. సో చాలా డెవలప్మెంట్స్ చోటు చేసుకుంటున్నాయి ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణ దెబ్బకి, పాలకపక్షానికి తగిలిన దెబ్బకి ఆంధ్రప్రదేశ్లో పాలకపక్షం ఉలిక్కిపడింది. వైసీపీ ఉలిక్కిపాటు తర్వాత ఎప్పటి నుంచో కాంటంప్లేట్ చేస్తున్న నియోజకవర్గ ఇన్ఛార్జీలను మార్చే కార్యక్రమం, సిట్టింగ్ ఎమ్మెల్యేలను కూడా ఈసారి టికెట్లు ఇవ్వకూడదనే నిర్ణయం తీసుకోవటానికి కావాల్సిన ప్లాట్ఫామ్ని వైసీపీ సిద్ధం చేసింది. ఎన్ని నియోజకవర్గాల్లో అనేది లెక్క తెలిస్తే దగ్గర దగ్గర ఎనభై రెండు నియోజకవర్గాలండి. ఈ ఎనభై రెండు నియోజకవర్గాల్లో సిట్టింగుల్ని ఇంటికి పంపించి ఎక్కువగా బీసీ సామాజిక వర్గాల వారిని కంటెస్ట్ చేయించుదాము, దీని ద్వారా ఎజెండా తాము సెట్ చేసి టీడీపీను అలాగే జనసేన కాంబినేషన్ కూడా ఆ ఎజెండాని ఫాలో అయ్యే పరిస్థితి క్రియేట్ చేద్దాం అనేది. ఇన్ఫ్యాక్ట్ ఇలా గందరగోళమైన రాజకీయం చిట్ట చివరి నిమిషంలో చేసి అపోజిషన్ని ఇంకా గందరగోళంలో పడేయటం, ముంచేయటం అనేది వైసీపీకి తెలిసినంతగా బహుశా టీడీపీకి కూడా తెలియదు. సరే, ఎక్కడెక్కడ మార్చాలనుకున్నారనేది గురించి చూస్తే శ్రీకాకుళం జిల్లాలో ఆముదాల వలస, పాతపట్నం, టెక్కలి, ఇచ్చాపురం ఈ నాలుగు చోట్ల నియోజకవర్గ ఇన్ఛార్జీలు మారుస్తున్నారు. ఒకవేళ సిట్టింగ్లు ఎవరైనా అక్కడ గెలిచి ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా మార్పు తప్పనిసరి అనేది అర్థమవుతుంది. ఇక విజయనగరం జిల్లా చూస్తే రాజాం ఎస్సీ నియోజకవర్గం, బొబ్బిలి, ఎచ్చెర్ల లో కూడా నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పు, సిట్టింగులు ఉంటే వాళ్ళని కూడా పక్కకి తప్పిస్తారు. విశాఖపట్నం జిల్లాలో గాజువాక, విశాఖపట్నం సౌత్ ఖచ్చితంగా ఇక్కడ మార్పు ఉంటుంది. నెక్స్ట్ అనకాపల్లి జిల్లాలో పెందుర్తి, పాయకరావుపేట ఎస్సీ, చోడవరం, అనకాపల్లి ఇక్కడ మార్పు ఉంటుంది సిట్టింగులకి. అంటే ఇక్కడ నుంచి మంత్రి అమర్నాథ్ని షిఫ్ట్ చేసి గాజువాక నుంచి కంటెస్ట్ చేయించే ఆలోచనలో ఉన్నట్టుగా సమాచారం. ఇక అరకు చూస్తే అరకు జిల్లాలో Araku valley S T, Paderu S T ఈ రెండు ట్రైబల్ నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని మారుస్తారు. కాకినాడ జిల్లా చూస్తే ప్రత్తిపాడు, జగ్గంపేట, పిఠాపురం ఖచ్చితంగా ఇక్కడ మార్చే అవకాశం ఉంది. మాజీ మంత్రి ఆయన కి అంటే కాకినాడ రూరల్ నుంచి గెలిచిన కన్నబాబుకి అయితే ఎట్లాంటి ఇబ్బంది లేదు. అమలాపురం జిల్లా చూస్తే రాజోలు ఎస్సీ నియోజకవర్గం, రామచంద్రాపురం, అమలాపురం ఎస్సీ నియోజకవర్గం, ఇంకా గన్నవరం ఎస్సీ నియోజకవర్గం, వీటి నుంచి మార్పు చేసే అవకాశం కనిపిస్తుంది. రాజమండ్రి జిల్లాలో రాజమండ్రి సిటీ మారుస్తారు. నర్సాపురం జిల్లాలో మరి ఉండి, తాడేపల్లిగూడెం ఈ రెండు చోట్ల మార్పు ఉంటుంది. ఏలూరు జిల్లాలో చింతలపూడి ఎస్సీ నియోజకవర్గం, పోలవరం ఎస్టీ నియోజకవర్గం, ఉంగుటూరు మారుస్తున్నారు. మచిలీపట్నం జిల్లాలో అవనిగడ్డ, పెడన, అలాగే విజయవాడ జిల్లాలో నందిగామ ఎస్సీ నియోజకవర్గం, తిరువూరు ఎస్సీ నియోజకవర్గం, విజయవాడ వెస్టు, విజయవాడ సెంట్రల్, అలాగే జగ్గయ్యపేట. విజయవాడ సెంట్రల్ అంటే మల్లాది విష్ణుని మార్చబోతున్నారని ఇండికేషన్ అనమాట. గుంటూరు తాడికొండ ఎస్సీ నియోజకవర్గంలో మార్పు చేస్తున్నారు, ఎలాగో శ్రీదేవి వెళ్ళిపోయింది కాబట్టి. ఇక గుంటూరు జిల్లాలో చూస్తే పత్తిపాడు ఎస్సీ నియోజకవర్గం, పొన్నూరు, గుంటూరు వెస్ట్ అండ్ మంగళగిరి, గుంటూరు ఈస్ట్ ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పు ఉంటుంది. నర్సరావుపేట జిల్లాలో సత్తెనపల్లి, చిలకలూరుపేట మారుస్తున్నారు. బాపట్ల అయితే రేపల్లె, వేమూరు ఎస్సీ నియోజకవర్గం, సంతనూతలపాడు ఎస్సీ నియోజకవర్గం, అద్దంకి, పరుచూరు సారీ అద్దంకి వరకు బాపట్ల జిల్లా, పరుచూరు వరకు బాపట్ల జిల్లా అనమాట. ఇంకా ఒంగోలు జిల్లాకు వస్తే దర్శి, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కొండెపి ఎస్సీ నియోజకవర్గం, మార్కాపురం ఇక్కడ మారుస్తున్నారు. అలాగే ఇంకా నెల్లూరు జిల్లాకు వస్తే కందుకూరు, కావలి, నెల్లూరు సిటీ మారుస్తున్నారు. తిరుపతి జిల్లాకు వస్తే గూడూరు ఎస్సీ నియోజకవర్గం, సూళ్ళూరుపేట ఎస్సీ నియోజకవర్గం, సత్యవీడు ఎస్సీ నియోజకవర్గం, గంగాధర నెల్లూరు ఎస్సీ నియోజకవర్గం, తిరుపతి వరకు సత్యవీడు ఎస్సీ నియోజకవర్గం మారుస్తున్నారు. చిత్తూరు జిల్లాలో గంగాధర నెల్లూరు ఎస్సీ నియోజకవర్గం అండ్ పూతలపట్టు ఎస్సీ నియోజకవర్గం చిత్తూరు మారుస్తున్నారు. రాజంపేట జిల్లాలో మదనపల్లి, తంబళ్లపల్లి, రాజంపేట మారుస్తున్నారు. కడప జిల్లాలో జమ్మలమడుగు, కమలాపురం మారుస్తున్నారు. కర్నూలు జిల్లాలో కోడుమూరు ఎస్సీ నియోజకవర్గం, కర్నూలు, ఎమ్మిగనూరు, పత్తికొండ, ఆలూరు ఇవి కూడా మారుస్తున్నారు. సో ఇది మొత్తం ఇప్పటివరకు డెబ్బై రెండు నియోజకవర్గాలు అయితే ఇక మిగిలినవి ఎక్కడ మారుస్తున్నారు? నంద్యాల జిల్లాలో నందికొట్కూరు ఎస్సీ నియోజకవర్గం అయితే మార్చేస్తున్నారు. హిందూపూర్ చూస్తే పుట్టపర్తి, హిందూపూరు, పెనుకొండ, మడకశిర ఎస్సీ నియోజకవర్గం మారుస్తున్నారు. పెనుకొండ ఎమ్మెల్యే ఇటీవల కాంట్రవర్షియల్ రిమార్క్స్ కూడా ఆయన చేశారు. ఏది ఒక క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని, శంకర్ నారాయణ అని పేరు. హిందూపూర్ జిల్లాలో గనక చూస్తే కదిరి వరకు మన మార్పు మార్పులు చేయటం అంటే మొత్తం హిందూపూర్కి వచ్చేప్పటికి ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఐదు నియోజకవర్గాలు మారుస్తున్నారు. అనంతపూర్లో సింగనమల ఎస్సీ నియోజకవర్గం, గుంతకల్లు, కళ్యాణదుర్గ, రాయదుర్గం మొత్తం ఎనభై రెండు నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉంటే సిట్టింగ్లు మార్చడం లేదా నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పు, అంటే చాలా కాంక్రీట్గా వైసీపీ ఒక పోరాటానికి దిగుతోందనమాట. అంటే ఈసారి సామాజిక వర్గాల పోరాటంగా వైసీపీ దీన్ని ఫోకస్ చేసే ప్రయత్నం చేస్తుంది. సో అనివార్యంగా ఏంటంటే మిగిలిన పార్టీలు కూడా వైసీపీ నిలబెట్టే అభ్యర్థులను బట్టే తాము కూడా అభ్యర్థులను నిలబెట్టుకునే ఒక ప్రక్రియ అయితే అవసరం పడేలాగా కనిపిస్తుంది. ఇది చాలా స్పష్టంగా తెలుస్తున్న అంశం. ఇక్కడ ఎనభై రెండు నియోజకవర్గాల్లో వైసీపీ ఇన్ఛార్జీల్ని అభ్యర్థులను మారిస్తే మరి టీడీపీ జనసేన కాంబినేషన్ ముందర అసలు వాళ్ళు they have to they need to arrive into a an understanding, ఎక్కడ ఏ సీట్లో ఎన్నెన్ని సీట్లో ఎవరెవరు ఎక్కడెక్కడ పోటీ చేస్తారనేది. దాన్ని బట్టి నియోజకవర్గాలలో మరి అభ్యర్థుల ఎంపిక అనేది ఉంటుంది. వాళ్ళ ప్రక్రియ మొదలు కావడానికి ఇంకో నెల పట్టేట్టుంది. ఈ లోపల ఈయన ఏంటంటే మాస్టర్ ప్లాన్ డిజైన్ చేసుకుని మా ఆ డిజైన్ని అందరికీ అన్ని నియోజకవర్గాలకు పంపించేసి అక్కడ ఉన్న నాయకులను సమాయత్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్ ఏంటంటే ఇన్ఫ్యాక్ట్ ఒకవేళ ఇలా మార్పు చేస్తున్నామని ప్రకటన రాగానే ఎవరన్నా అసమ్మతి వాళ్ళు నుండి రాజీనామా చేసి వెళ్ళిపోతే మంచిదే, వెళ్ళిపోని కొత్త నాయకత్వాన్ని మేము తయారు చేసుకుంటాం, ఆల్రెడీ లేదా తయారు చేసుకున్నాం కాబట్టి మీతో వచ్చిన ఇబ్బంది లేదు. ఇది చాలా టాక్ట్ఫుల్గా పనిచేస్తుంది. ఎందుకంటే సో వెళ్ళిపోయిన వాళ్ళ స్ట్రెంత్ ఎంత ఉంది, వాళ్ళు ఎక్కడెక్కడ పార్టీని దెబ్బతీసే ప్రమాదం ఉందనే దాని మీద ఒక అంచనాకు వచ్చి దానికి కౌంటర్ స్ట్రాటజీస్ రూపొందించుకోవడానికి వైసీపీకి ఇది ఉపకరించే అవకాశం అన్నమాట. ఇది ఓవరాల్గా వైసీపీ ఎత్తుగడ. ఈ ఎత్తుగడలో మరి ఎంతవరకు వైసీపీ విజయం సాధిస్తుందనే దాని మీద చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. ఎందుకంటే సమాజంలో దాదాపు ఏపీ ఏ ఆంధ్రప్రదేశ్లో అరవై రెండు శాతం బీసీలు ఉన్నారు. ఆ అరవై రెండు శాతం బీసీలకి వాళ్ళకున్న ప్రపోర్షన్ రేషియో ప్రకారం, దామాషా ప్రకారం, నిష్పత్తి ప్రకారం సీట్లు కేటాయించాలి అనే ఒక మౌలికమైన సిద్ధాంతంతో ఆయన ముందుకు వస్తున్నారు. కాబట్టి మరి డెఫినెట్గా దానికి తగ్గట్టే టీడీపీ జనసేన కూడా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. బీజేపీ ఎవరితో అలయన్స్లో ఉందో ఎవరికి తెలియదు. బీజేపీతో అలయన్స్లో ఉన్నట్టు పవన్ కళ్యాణ్ గారు చెప్పుకుంటున్నారు, కానీ బీజేపీ మరి ఆంధ్రప్రదేశ్లో ఆయనతో కలిసి వస్తున్నారా అనే దాని మీద సందేహాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన తెలుగుదేశంతో కలిసి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు, నిర్ణయించుకుని ప్రకటన కూడా చేశారు. చంద్రబాబు నాయుడు గారిని కలిసి వచ్చిన తర్వాత ఒక ప్రకటన కూడా చేశారు, పొత్తు ప్రకటన. ఆ మేరకు వాళ్ళు అండర్స్టాండింగ్ మేరకు పోతున్నారు. సరే, చిన్న చితక పొరపచ్చాలు అలాంటివి ఉన్నా వాళ్ళు సర్దుబాటు చేసుకుంటాం, ఎవరు ముఖ్యమంత్రి అనేది మేమిద్దరం కూర్చొని మాట్లాడుకుంటాం అనే ఒక మాట మీదకైతే పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. క్లారిటీ వస్తుంది పవన్ కళ్యాణ్ దాంట్లో. అయితే మరి కార్యకర్తల అభిష్టం ఎలా ఉంది? కార్యకర్తలు ఏమో డెబ్బై సీట్లో కనీసం జనసేన పోటీ చేయాలి, యాభై అరవై సీట్లు గెలుచుకుంటామని కార్యకర్తల కాన్ఫిడెన్స్ ఉంది. ఓ పక్కేమో ఈయన సోషల్ ఇంజనీరింగ్ మొదలెట్టేశారు, జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ ఇంజనీరింగ్ మొదలెట్టారు. దానికి తగ్గట్టు కౌంటర్ సోషల్ ఇంజనీరింగ్ మన దగ్గర ఉంటుందా అంటే తెలియని పరిస్థితి. ఈ క్రమంలో మరి ఏం చేయాలి? సో వైసీపీ ముందున్న ఛాలెంజ్ని అయితే వైసీపీ అడ్రస్ చేయడానికి ఆల్రెడీ ఒక స్టెప్ ముందరేసింది. టీడీపీ జనసేన ఎలా వేస్తాయనేది మనం వేచి చూడాలి.